ఇంకొక ముచ్చట మొదలు పెట్టుకోవాలి. మా అన్న చెప్తాడు కదా, ఎడవా మూడు రంగుల జెండా బట్టి టిష్యూ పేపర్ మన వెంటే పెట్టుకున్నాను. ఇక చూడు, ఒకసారి చూడు రే, మంచిగా అనిపిస్తుంది. ఎట్లున్నాడు చూడు. రేవంత్ రెడ్డికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నాడు, ఇది ఇది అంటే మీకు చూపెడతాను. జనరల్గా అది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇక ఈయన తెలుసా వీళ్ళు తెలంగాణ బిడ్డలా తెలుసా? దామోదర రాజనరసింహ, మర్చిపోకుర్రి. ఈయన తెలంగాణ రాష్ట్రానికి వైద్య మంత్రి, డాక్టర్ షాపులకు సంబంధించి ఉంటుంది కదా, తెలంగాణ ప్రజలకు అనారోగ్యం వస్తే ఆరోగ్యాన్ని ప్రసాదించే దవాఖాన్లకు సంబంధించిన మంత్రినే. ఈయన ఏం చేసిండో తెలుసా? నేను ఏమన్నా మీరే అంటారు, ఓ కొడుకో గిట్ల తయారైన వేంద్ర విద్యో అంటారు. నిజంగా చెప్తాను కదా, నన్ను నేనేమన్నా ఇక మీరే మీరే అంటారు చూడుర్రి. ఇక చూడు ఘోరం అంటే ఇక ఘోరం, ఇది ఎంత దారుణం అంటే ఇక చూడు, ఎంబీబీఎస్ అడ్మిషన్లో తెలంగాణ విద్యార్థులకు అన్యాయం, ప్రభుత్వ తాజా నిర్ణయంతో ఏపీ విద్యార్థులకు రెడ్ కార్పెట్. మరి ఇది తెలంగాణ పరిపాలన, ఆంధ్ర పరిపాలన, లేకపోతే చంద్రన్ననే పరిపాలిస్తున్నాడా, లేకపోతే ఇంకెవరు పరిపాలిస్తున్నారో నాకైతే అర్థమైతే లేదు అంటున్నారు తెలంగాణ బిడ్డలు. ఎందుకు అంటే చెప్తున్నారు, జీవో 33తో తెలంగాణ బిడ్డలపై గొంతు మీద కత్తి పెట్టిరు. ఎట్లా అంటే ఇగో చూడ్రి, ఇగో 9వ తరగతి నుండి 12వ వరకు వరుసగా తెలంగాణలో చదివిన వాళ్ళకే తెలంగాణ వాళ్ళు అంటున్న సర్కార్. ఇదేం అన్యాయం అంటూ ప్రశ్నిస్తున్న తల్లిదండ్రులు, విద్యార్థులు. ఆరోగ్య శాఖ మంత్రికి లేఖ, తీవ్ర నిరాశలో విద్యార్థులు. ఏంది అంటే ఇప్పుడు ఎన్నో తరగతి, 9వ తరగతి నుండి 12వ తరగతి వరకు వరుసగా తెలంగాణ అంటే 9, 10, 11, 12, అవి రెండు ఇవి రెండు, 4 సంవత్సరాలు ఎవరైతే తెలంగాణలో చదువుతారో వాళ్ళకేనట. ఇది దీని కథ ఏంది అనేది కొద్దిగా లోపడివైనా వామ్మో దొంగలు దొంగలు ఊలు వంచుకున్నట్టు అయిపోయింది. మాకు తెలంగాణలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి చక్కగా తెలవడంటే మా శాఖ మంత్రి గింత ఘోరంగా వ్యూహం ఉన్నదా అనుకున్నా. కానీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మరి తెలుసో లేదో తెలియదు కానీ 9వ తరగతి నుండి 12వ తరగతి అంటే అప్పుడు నారాయణ 1 1 1 2 2 2 శ్రీ చైతన్య అంటూ కొన్ని క్యాంపస్లు పెట్టి ఇక్కడ బిడ్డలు ఆంధ్రాకు పోయి చదువుకున్నారు, లేకపోతే రకరకాలుగా చదువుకుంటారు, లేకపోతే ఉద్యోగాల రీత్యా ఇంకో కాడికి కూడా వెళ్ళే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డల ఎవడు ఈడు ఫస్ట్ ఈ జీవో తీసుకురావడానికి వాడు ఎవడు? వాడు అన్నం తింటున్నాడా, గడ్డి తింటున్నాడా, మనిషేనా, లేకపోతే ఇంకేమన్నా? నేను అంటలేనిది, మళ్ళా నన్ను అనుకున్నారు. ఈ 9వ తరగతి నుండి 12 వరకు చదివినా అని ఈ జీవో తెచ్చిన సన్నాసి ఎవరు అని ఎంబీబీఎస్ కష్టపడి చదివించడానికి వాళ్ళు ఆహర్నిశలు కృషి చేసి వాళ్ళు డాక్టర్లు కావాలనే కలతోనున్న వాళ్ళ తల్లిదండ్రులు దుమ్మెత్తిపోతున్నారు. ఓళ్ళు చీపిరి కట్ట అందుకుంటున్నారు, ఓళ్ళు షాట్ అందుకుంటున్నారు, ఓళ్ళు దుమ్ము అందుకుంటున్నారు. ఇక ఇంకోలు ఇంకోలు అయితే ఇక నీకు బువ్వ కాదు ఆ కట్ట పాయింట్ ఉన్నాయి నాలుగు పంపిస్తా అని ఇంకొకరు అంటున్నారు. ఇగో గిట్ల రచ్చ రచ్చ నడుతుంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే చూడు, ఎంబీబీఎస్ సీట్లకు సంబంధించి తెలంగాణ విద్యార్థులు 9వ తరగతి నుండి 12వ తరగతి అంటే అసలు మరి మా దామోదర్ రాజనరసింహ అన్న ఎంబీబీఎస్ చేసిండా, ఎండి చదివిండా?
ఎంబీబీఎస్ చేసిండా, ఎండి చదివిండా? దామోదర రాజనరసింహ ఏం చదువుకున్నాడు మేము అడిగినామా? వైద్యశాఖ మంత్రి అంటే మరి ఎంబీబీఎస్, ఎండి ఇంకోటి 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 చేసి ఉండాలని మేము అడిగినామా? అర్హతలు చెప్పినామా? మరి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఓటుకు నోటు కేసులో ముద్దాయిగా ఉన్న రేవంత్ రెడ్డి మాకు ముఖ్యమంత్రి అని అవసరమా అని మేము అడిగినామా? అంటే పనికొచ్చేటి ఏమో పక్కన పెడతారు, అడ్డమైన అన్ని తెలంగాణకు తెచ్చి ఇప్పుడు ఈయన చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి తెలంగాణ పరిపాలన చేస్తలేడు, తెలంగాణ బిడ్డలకు న్యాయం చేస్తలేడు. ఆయన అనుకున్నట్టుగానే కమ్మోళ్ళకు రెడ్ కార్పెట్ వేసిండు. రెడ్ కార్పొరేట్ వేసి స్వాగతం, రండమ్మ రండి రండి రండి, తెలంగాణ వనరులు తెలంగాణ ఉద్యోగాలు అమ్మబడును అని అన్నట్టుగా ఈయన అన్యాయం చేసిన పరిస్థితి. ఇక ఇంతటితో ఆగిన కథన అంటే ఇక్కడ కూడా ఆగుతలేడు. అమెరికా పోయి అమెరికా కాడ కూడా ఎవరు పాత తెలుగుదేశం వాళ్ళు, లేకపోతే ఆంధ్రాకు సంబంధించిన కమ్మోళ్ళు, లేకపోతే ఆ తానా సభలు నిర్వహించేటోళ్ళు గావాళ్ళతోనే రేవంత్ అన్ను ఉంటాడట. ఆడున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అంటున్నారు. నాకు ఒక ఆయన ఫోన్ చేసి, అరే ఏందన్నా మా రేవంత్ అన్న ఇక్కడికి వచ్చిండు అస్సలు మమ్మల్ని పట్టించుకుంటలేడని కన్నీళ్ళే పెట్టుకుంటున్నారు. ఏందన్నా నువ్వు గన్ని మీ కాంగ్రెస్ పార్టీ కోసం పొట్టు పొట్టు ఆడ సంపాదించిన సంపాదన అంతా ఇది మొత్తం ఖర్చు పెట్టి కేసీఆర్ దిగాలే, కేసీఆర్ అంటే కాదని అంటే తప్పైందన్న రంజిత్ అన్న అన్నాడు. అయినా అన్నాడు, అరే మరి ఫోన్ చేస్తా మాట్లాడతామా అంటే ఇక నాకు ఏదద్దన్నా నా బతుకు నేను బతుకుతా అని చెప్పిన పరిస్థితి కనబడ్డది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు చూడుర్రి, కాంగ్రెస్ పాలన ఎంత చెత్త పాలన అంటే.